Ongole నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన జరిగిన అత్యవసర కౌన్సిల్ సమావేశం సాదాసీదాగా సాగింది. ఈ సమావేశానికి అధికార tdp మిత్రపక్షం, janasena ప్రతిపక్ష వైసీపీ సభ్యులు హాజరయ్యారు. అజెండాలోని అంశం ఒక్కసారి ఆమోదం పొందితే మూడు నెలల్లో తిరిగి మళ్లీ ఎలా అజెండాలో పెడతారని janasena కార్పొరేటర్ వెలనాటి మాధవరావు అధికారులను ప్రశ్నించారు. ట్రంక్ రోడ్ అంశం సభలో రాగా వంద అడుగులు విస్తరణను చేయడానికి వ్యాపారులు అంగీకరించలేదు. దాంతో దాదాపు నూట ఇరవై మందికి పైగా హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు తీర్పులో రెండు విధాలుగా ఉంది. అయితే ఒక్క తీర్పు మాత్రమే అంశంలో పెట్టడం ఏంటో అధికారులు చెప్పాలని వెల్లాటి మాధవరావు ప్రశ్నించారు. హైకోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని ఏ విధంగా కౌన్సిల్ ఆమోదానికి పెడతారని, ఏమైనా ఇబ్బంది ఏర్పడితే అధికారులు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుందని ఆలోచించి ట్రంక్ రోడ్డు వ్యాపారస్తులు ఏ విధంగా కోరుకుంటున్నారు వారి అంగీకారంతో చేయాలని కోరారు. వైసీపీ కార్పొరేటర్ ఇమ్రాన్ కూడా ట్రంక్ రోడ్ అంశంపై సభలో కొన్ని అంశాలు లేవనెత్తి అధికారులు వ్యాపారస్తులు అనుమతితో చేయాలని కోరారు. అందుకు అధికారులు వివరణ ఇచ్చారు. మొత్తానికి ఎనభై అడుగుల మేర ట్రంక్ రోడ్డు విస్తరణకు ఆమోదం తెలిపారు.
చట్టపరంగా ఎక్కడ ఉందా అంటే మనం ఒకసారి ఏదన్నా అజెండాలో ఒక తీర్మానం చేసిన తర్వాత కాబట్టి పనిచేసిన దాని ప్రకారం మూడు నెలల తర్వాత ఏదైనా మార్పు చేసుకోవడానికి ఉంటుంది కానీ లేదనే ఉద్దేశంతో చాలా సమావేశాల్లో డిస్కషన్ జరిగింది. అప్పట్లో అట్లా జరిగిపోయింది. అది ఉందని చెప్పాలంటే ఇబ్బంది ఏమి, దానికి ఏముంది? ఇట్లా పెట్టుకోవచ్చు, మూడు నెలలు పూర్తి కాకపోయినా మనం ఒక దాన్ని మాడిఫికేషన్ చేసుకోవచ్చు, లేకపోతే మార్చుకోవచ్చు అని చెప్పాలంటే ఇబ్బంది ఏమో దానికి లేదనే దాని గురించి ఆలోచించడానికి కాదు కదా.
గతంలో ఎప్పుడు ఏం చేయలేదా?
నేను రేపు అది నేను చెప్పింది ఉందనుకోండి, దానివల్ల ఉపయోగం సీఆర్ వల్ల ఉపయోగం ఏముంది? అది నేను అంటుంది. తీర్మానం చేస్తాము, తీర్మానం పరిగణలో రావాలి కదా చేసింది అది. దీంట్లోనే వాళ్ళు గతంలో ఏదో కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు సంబంధించిన వ్యవహారం అంతా జరిగింది. దాంట్లో ఏదో వాళ్ళు ఏదో కోర్టుకి ఇచ్చిన జడ్జిమెంట్లో వాళ్ళకి రెండిట్లో ఏదో ఒకటి ఏమన్నారన్నట, మేమేం జడ్జిమెంట్ చూడలేదు. వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా కానీ లేకపోతే టీటీఆర్ పాలసీ ద్వారా కానీ అని చెప్పి వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చినట్టుగా చెప్పారు. మీరు దీంట్లోకి వచ్చేసరికి ఒక్కదాన్నే వాళ్ళకి ఇచ్చారు స్పెసిఫై చేసి. అది కరెక్ట్గా రూల్ పొజిషన్లోకి వెళ్తుందా లేదా చూసుకోండి. ఎందుకంటే ఇవన్నీ రేపు కోర్టులో ఉన్నాయి, హైకోర్టులో ఉన్న వాటి వాటికి మీరు తప్పు చేస్తే కంటెంప్ట్కి వెళ్ళిపోతారు. మీరు చూసుకొని చేసుకోండి, కరెక్ట్ అయితే నేను చెప్పిన తప్పు అయితే మీరు చేసుకోండి, ఇబ్బంది లేదు దాని గురించి ఒకసారి ఆలోచన చేసుకోండి. నాకు తెలిసింది చెప్పాను.
మాకున్నటువంటి సమాచారం మేరకు దాదాపుగా నూట ముప్పై మంది కోర్టుని ఆశ్రయించారు. మరి జడ్జిమెంట్ నేను చదివాను అధ్యక్ష.
క్లియర్ గా బాధితుడు రీహాబిలిటేషన్ యాక్ట్ ని కోరుకునే పని అయితే వాళ్ళకి అది ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. మరి నేను మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతుంది ఏంటంటే అధ్యక్ష, ప్రతిసారి కూడా ఓన్లీ టీడీఆర్ బాండ్ మాత్రమే దీంట్లో పొందుపరుస్తున్నారు. ఇక నుంచి అయినా సరే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాకి లోబడి మీ అంగీకారంతో, అంటే బాధితుల అంగీకారంతో ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటారో టీడీఆర్ బాండ్ రీహాబిలిటేషన్ యాక్ట్ అనేది కూడా ముందు ముందు వచ్చేటువంటి ఎజెండాని కూడా పొందుపరచాలి. మరి దీనికి అది ఎందుకు పెట్టలేదనే దానికి ఒక వివరణ కూడా కమిషనర్ గారి వారిని కోరుచున్నాను అధ్యక్ష.
అట్లుగానే ఉంది కదా.
లేదు లేదు అధ్యక్ష, స్ట్రక్చరల్ కాంపోజిషన్ is different అధ్యక్ష.
భవనం నష్టపరిహారం, భవనం తీసేసిన నష్టపరిహారము లేదంటే ఇంకా వాళ్ళ వాళ్ళ ఇష్టం.
మరి వాళ్ళు ఎవరు నష్టపరి ఆర్ఎన్ఆర్ లో మూడు అధ్యక్ష, న్యాచురల్ జస్టిస్ కింద మూడు
వారు వారు వారి దృష్టికి ఆల్రెడీ మనం చేసుకుని ఉంటారు. వారి పరిస్థితి వాళ్ళన్నీ ఆయన క్లియర్ చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి లీగల్ ఇష్యూస్ మీదకి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు అధ్యక్ష.
అదే అదే.
అన్ని ప్రజెంట్ టీడీఆర్ బాండ్స్ గతంలో రెండు వేల మూడులో తీసుకున్నారు. అప్పుడు కూడా T D R bonds. Next compensation, ఆ బిల్డింగ్ ఖర్చుకు సంబంధించి అమౌంట్ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ పోయి గ్రేట్ అవుతుంది కాబట్టి అమౌంట్ కాబట్టి అందరూ కూడా టీడీఆర్ బాండ్స్ తీసుకునే విధంగా కూడా అందరూ కూడా మేము కన్విన్స్ చేస్తాము. అంతేకాకుండా మొత్తం పోయిన వాళ్ళకి మనం టెంపరీ షాపులు అన్నాము, అది కూడా డిస్కస్ చేసి అందరూ కూడా జాయిన్ చేసే విధంగా ఎమ్మెల్యే గారు కానీ మీరు కానీ కమిషనర్ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు.
గౌరవ కార్పొరేటర్లందరికీ కూడా ఇది గతంలో వంద అడుగుల మాస్టర్ ప్లాన్ కోసం అప్రూవల్ తీసుకున్నాము. గతంలో కొంతమంది దానికి కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టులో మనకి ఒక ఆర్డర్ పాస్ చేసింది గౌరవ కోర్టు వారు. ఆ కోర్టుకు లోబడి మేమైతే గౌరవ శాసనసభ్యుల సూచనల మేరకు గౌరవ అక్కడున్న ప్రజల సౌకర్యార్థము కొంత నెగోషియేట్ చేసి ఎనభై అడుగుల వరకు రోడ్డు, అంటే అక్కడున్న ప్రజల ఇబ్బందుల దృష్ట్యా, అక్కడున్న పరిస్థితుల ప్రభావాల దృష్ట్యా దాన్ని గౌరవ శాసనసభ్యుల వారు కూడా సూచన మేరకు ఎనభై అడుగుల రోడ్డు చేయాలనే ఉద్దేశంతో మళ్ళా అత్యవసరమైనందువలన ఈ సబ్జెక్ట్ ప్రవేశపెట్టబడి జరిగింది. కాకపోతే మేము గతంలో చేసిన వంద అడుగుల రోడ్డు మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేసి సిఆర్ తీసుకొని ఉన్నాము. ప్రస్తుతానికైతే దాని ఫేస్ వన్ కింద ఎనభై అడుగుల రోడ్డుని ప్రస్తుతానికి ప్రపోజల్ చేసి సిఆర్ తీసుకున్నాం. తదుపరి అక్కడున్న ప్రజల మేరకు, గౌరవ శాసనసభ్యుల సూచనల మేరకు, మేయర్ గారి సూచనల ప్రకారం ఈ ఎనభై అడుగుల రోడ్డు ప్రజలకు సౌకర్యార్థంగా ఉంటే తర్వాత మేము ఆ వంద అడుగుల రోడ్డు చేసి ఏదైతే సిఆర్ ఉందో దాన్ని క్యాన్సిల్ చేసి గవర్నమెంట్ వారికి పంపి అక్కడ ఉన్న రోడ్డుని ఎనభై అడుగుల ద్వారా గవర్నమెంట్ వచ్చిన సూచనల మేరకు, ఆ ఆర్డర్స్ మేరకు మాస్టర్ ప్లాన్ ఇన్కార్పొరేట్ చేసి ప్రజలకు ఇక మీదట ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వంద అడుగుల రోడ్డుని ఎనభై అడుగులు చేసే దాని ప్రకారమే చేశాము. గతంలో తీసుకుంది వంద అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డుకి అప్రూవ్ చేశాము. ఇప్పుడు ఫేస్ వన్ కింద ఎనభై అడుగులు తీసుకున్నాము. అక్కడ తర్వాత మేము గవర్నమెంట్ పంపించి ఈ ఎనభై అడుగుల్ని ఆ గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం వంద అడుగులు ఎనభై అడుగులు చేసి మాస్టర్ ప్లాన్ లో ఇన్కార్పొరేట్ చేస్తారని గౌరవ సభ్యులందరికీ, అది కూడా గౌరవ కోర్టు ఆర్డర్స్ ఆర్డర్కు లోబడి, ఏదైనా గౌరవ కోర్టు ఆర్డర్కు లోబడి ఎవరైతే కన్సెంట్ ఇస్తారో, మాకు టీడీఆర్ బాండ్ కావాలన్నా, లేకపోతే స్ట్రక్చర్ కాంపన్సేషన్ కావాలన్నా, లేకపోతే R R act two thousand thirteen ప్రకారం కావాలన్నా, ఎవరైతే వాళ్ళ కన్సెంట్ తీసుకున్న తర్వాత మాత్రమే మేము దాన్ని ప్రొసీడ్ అవుతామని గౌరవ సభ్యులందరికీ, గౌరవ అధ్యక్షుల వారికి తెలియపరుస్తున్నాం.